హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. రక్తహీనతను తగ్గించి ఎముకల్లో బలాన్ని పెంచడానికి ఉపయోగపడే హెల్దీ రెసిపీ అయిన nuvvula laddu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పిల్లలు, పెద్దవాళ్ళు రోజుకి ఒక లడ్డు తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. nuvvula laddu చేసుకోవడానికి కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యిని కళాయి నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కళాయిలో ఒక కప్పు నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు చిటపటామని గోల్డెన్ కలర్లోకి మారి కమ్మటి వాసన వచ్చేంత వరకు గరిటెతో కలుపుతూ వేయించుకుంటూనే ఉండాలి. నువ్వులు గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత వాటిని ప్లేట్లో పోసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. కళాయిలో పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకుని కొబ్బరి పొడి పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి పొడిని గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే అడుగు పట్టి మాడిపోతుంది. ఎండు కొబ్బరి పొడి లేని వాళ్ళు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేయించుకోవచ్చు. వేయించుకున్న కొబ్బరి పొడిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. వేయించుకుని చల్లారపెట్టుకున్న నువ్వుల్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. నువ్వుల్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నువ్వులు కచ్చాపచ్చాగా నలిగిన తరువాత రోట్లోకి వేయించుకున్న కొబ్బరి పొడి, ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసి అన్నీ కలిసేటట్టు గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఇందులో నెయ్యి వేయడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత రోట్లో వేసుకున్నవన్నీ ముద్దగా వచ్చేంత వరకు దంచుకోవాలి. nuvvula laddu చేసుకోవడానికి నేను తాటి బెల్లం ఉపయోగించానండి. తాటి బెల్లంలో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి నేను తాటి బెల్లం తీసుకున్నాను. రోట్లో వేసుకున్నవన్నీ చూపిస్తున్నట్టు ముద్దగా వచ్చేంత వరకు దంచుకుంటూనే ఉండాలి. ఇలా ముద్దగా వచ్చిన తరువాత మనకు నచ్చిన సైజులో నువ్వుల లడ్డూలు చుట్టుకోవడమే. ఇవన్నీ రోట్లో దంచుకోవడం కష్టంగా అనిపిస్తే చూపించినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ జార్లో వేసుకొని ముద్దగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని నువ్వుల లడ్డూలు చేసుకోండి.
ఇలా చేసుకున్న nuvvula ladduని బలహీనంగా ఉన్న పిల్లలు, రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు రోజుకి ఒకటి తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నువ్వుల లడ్డూలో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలా సింపుల్గా ఎంతో ఆరోగ్యకరమైన nuvvula laddu చేసుకుని రోజుకి ఒక్కటైనా తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. nuvvula laddu చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.